గిరిజన సాంప్రదాయాల పట్ల తమ అంకిత భావాన్ని చాటుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని ముచ్చెర్ల తాండాలో తీజ్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఆరాధ్య దైవాలైనటువంటి సేవాలాల్ మహారాజ్ మరియు జగదాంబ మాతకి ప్రత్యేక పూజలతో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో గిరిజన మహిళలు, యువతులు సాంప్రదాయ దుస్తుల్లో పాల్గొని గోధుమ నారును నెత్తిన పెట్టుకుని శోభాయాత్రగా ఊరేగిపోతూ భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. కుటుంబ సౌఖ్యం, సదభర్త కోసం తొమ్మిది రోజుల పాటు గోధుమ నారుతో తీజ్ పూజలు చేస్తూ తండ్రి ఇంటి నుంచి మాతృదేవత ఆశీస్సులు కోరుకుంటారు గిరిజన మహిళలు. తీజ్ ఉత్సవం అనేది గిరిజనుల ఆధ్యాత్మిక, సాంస్కృతిక భద్రతకు ప్రతీకగా నిలుస్తోంది.
చేస్తారు. ఇది ఎలాంటి చెడు ఉద్దేశాలు ఉన్నా కానీ మన తుకం అనేది నార అనేది మాడిపోతుంది. అలాంటిది ఏంటంటే ఏదైనా ప్రభావం ఉంటే మాకు వెంటనే చూస్తుంది అమ్మవారు, ఎట్లయినా చూస్తుంది. కాబట్టి వాళ్ళ అమ్మాయిలు అందరూ నిశ్చింతంగా ఉండి ఆ పూజ అనేది గ్రాండ్గా మంచిగా మాకు అనుకూలంగా మొలిచింది.
పెళ్లి కానీ ఆడపిల్లలు జరుపుకుంటారు ముఖ్యంగా. ఎందుకంటే పాడి పంట గోదా అన్ని మంచిగా ఉండాలని, మంచి వర్షాలు పడాలని పండగ జరుపుకుంటారు. దీనికి ఎక్కువగా ఆడపిల్లలు తొమ్మిది రోజులు మంచిగా ఉపవాసంతో ఉండి ఈ పండగ జరుపుకుంటారు. అనేది మా మంచిగా ఆరోగ్యం, పెళ్లి కాని ఆడపిల్ల ఆడపిల్లలు ఆరోగ్యం కోసం ఇది ఎలా నమ్ముతామంటే మా నమ్మకం మీద, మా తల్లి యొక్క మా తల్లి యొక్క నమ్మకం మీద ఇది అనేది జరుగుతుంది అన్నట్టు.
దేవుడు దేవుడు నమ్మకం.
ఒకవేళ అట్లా ఎప్పుడైనా జరిగిందా?
అలా అలా ఎప్పుడు జరగలేదు. మేము ఎంత నిష్టగా ఉంటున్నామో మా తల్లి ఇగో ఇలా చూపిస్తుంది.